అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీలో పొత్తు చిచ్చు రగులుతుంది. ముఖ్యంగా జనసేన టీడీపీ పొత్తులో భాగంగా జనసేన పార్టీకి ఒక 28 సీట్లు ప్లస్ ఒక 2-3 ఎంపీ సీట్లు తెలుగుదేశం పార్టీ ఇవ్వాలి, వదులుకోవాలి. అయితే తెలుగుదేశం పార్టీ దాదాపుగా 40 ఏళ్ళు రాజకీయ ప్రస్థానం ఉన్న పార్టీ. చాలా నియోజకవర్గాల్లో వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నాయి. ఒకరు కాకపోతే ఇద్దరు, ఇద్దరు కాకపోతే ముగ్గురు, ముగ్గురు కాకపోతే నలుగురు కూడా పోటీ పడుతున్న నియోజకవర్గాలు అనేకం ఉన్నాయి. నలుగురు టికెట్ కోసం పోటీ పడుతున్న నియోజకవర్గాలు. సో మరి అటువంటి పరిస్థితుల్లో అసలు చాలామంది సీట్లు త్యాగం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు జనసేన పార్టీకి ఇవ్వబోతున్న 28 నియోజకవర్గాల్లో దాదాపుగా ఒక 20 నియోజకవర్గాల్లో ఆ పార్టీ నాయకులు సీటు వదులుకోవడానికి ఇష్టపడట్ల. బయటకైతే చెప్తున్నారు మా ప్రభుత్వం రావాలి కాబట్టి మేమిద్దరం కలిసి పనిచేస్తాం, మా రెండు పార్టీలు కలిసి పనిచేస్తాయని బయటకైతే చెప్తున్నారు బాగానే. కానీ లోపల మాత్రం ఈ సీట్ నాకే రావాలి, ఈ సీట్ నుంచి నేనే పోటీ చేస్తాను, నాకు టికెట్ ఇవ్వకపోతే నేను తిరుగుబాటు చేస్తా, రెబల్గా చేస్తా, నాకు మీరు సపోర్ట్ చేయాలి అనేటట్టు ఉంది. ఆ పరిస్థితి ముఖ్యంగా విశాఖపట్నంలోనే ఒక 2-3 నియోజకవర్గాల్లో కనిపిస్తోంది. అనకాపల్లి, భీమిలి, గాజువాక లాంటి నియోజకవర్గాల్లో ఆ పరిస్థితి బాగా కనిపిస్తుంది. పల్లా శ్రీనివాసరావు గారికి టికెట్, గాజువాక టికెట్ ఇవ్వకపోతే ఆయన ఊరుకుంటాడా? ఊరుకునే పరిస్థితి లేదు. అలాగే అనకాపల్లిలో కూడా ఇద్దరున్నారు, టీడీపీ సీట్ కోసం ఇద్దరు ట్రై చేస్తున్నారు, అక్కడ కూడా ఆ పరిస్థితి లేదు. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఒక 5 నియోజకవర్గాల్లో ఈ పరిస్థితి కనిపిస్తుంది. రామచంద్రాపురం సీటు, రామచంద్రాపురంలో అదే పరిస్థితి ఉంది. అలాగే రాజమండ్రి రూరల్ బుచ్చయ్య చౌదరి గారు, గోనట్ల బుచ్చయ్య చౌదరి గారు, నేను సిట్టింగ్ ఎమ్మెల్యేని, నాకు కాదని జనసేనకి ఇస్తానంటే ఎలా అని వస్తుంది. అయితే వీళ్ళందరూ కూడా త్యాగాలు చేయడానికి సిద్ధపడాలి. చంద్రబాబు గారు వీళ్ళందరికీ 1-2 సార్లు కౌన్సిలింగ్ ఇచ్చి ప్రిపేర్ చేస్తున్నారు దానికి తగ్గట్టు. మనం ఇప్పుడు చెప్పుకున్న సోకాల్డ్ సీట్లన్నీ కూడా కాకినాడ సిటీ కానీ, కాకినాడ రూరల్ కానీ, రాజోలు కానీ, పీగన్నవరం కానీ, ఇలా చాలా ఉన్నాయి. పీగన్నవరం కాదులే, కొత్తపేట అనుకుంటా, ఇలా చాలా ఉన్నాయి, చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఒక 4 సీట్లు ఉన్నాయి. అవి కూడా త్యాగం చేయాల్సిందే, తప్పదు తెలుగుదేశం. అందుకే చంద్రబాబు గారు కొన్ని చోట్ల ఏం చేశారంటే తెలివిగా 2-3 సంవత్సరాల కిందటే కొన్ని నియోజకవర్గాల్లో ఇన్యాక్టివ్ ఇన్ఛార్జీలను పెట్టారు. ఉదాహరణకు భీమవరం, అక్కడ ఇన్ఛార్జిగా తోట సీతామహాలక్ష్మి గారిని పెట్టారు. ఆమె అంత యాక్టివ్ కాదు, ఆమెకు అంత పబ్లిక్ రిలేషన్స్ ఏమి ఉండవు. సో ఆమెను పెట్టారు. కాబట్టి ఇప్పుడు ఆమెకు టికెట్ ఇవ్వకపోయినా ఆమె పెద్ద పట్టించుకోరు, జనసేనకి ఇచ్చేస్తానంటే ఓకే హ్యాపీ అంటారు. అలాగే నరసాపురంలో కూడా రామరాజు గారిని ఆయన ఇన్ఛార్జిగా పెట్టారు. ఆయన కూడా అంత యాక్టివ్ కాదు, అంత సీరియస్ తీసుకోవాలి, కష్టపడ్డారు, పనిచేశారు. కొన్నాళ్ళు అక్కడ కొవ్వల రామ్మోహన్ నాయుడు గారు వచ్చి టీడీపీ సీట్ కోసం మ్యాక్సిమం వర్క్ చేశారు, మ్యాక్సిమం ట్రై చేశారు. కానీ ఆ సీట్ ఎప్పుడైతే జనసేన పార్టీకి ఇస్తారు అని ఫిక్స్ అయ్యారో ఆయన కూడా ఈ మధ్య సైలెంట్ అయిపోయారు.
సో తాడేపల్లిగూడెం మాత్రం అలా జరగట్ల. తాడేపల్లిగూడెంలో ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, టీడీపీ కూడా ఇక్కడ కాంప్రమైజ్ అవ్వట్ల. సో ఇక్కడ చాలా నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ త్యాగం చేయాల్సి వస్తుంది, తగ్గాల్సి వస్తుంది. అలా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో నా దృష్టికి వచ్చినవి ఒక 3 ఉన్నాయి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 6 ఉన్నాయి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 4 ఉన్నాయి, ఉమ్మడి కృష్ణా జిల్లాలో 2 ఉన్నాయి. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఒక 20 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ త్యాగాలు చేయాల్సి వస్తుంది. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ పెద్దల నుంచి, పార్టీ ఆఫీసుల నుంచి ఆ నాయకులకి ఇండైరెక్ట్గా కొన్ని కొన్ని సిగ్నల్స్ వెళ్తున్నాయి. కొంతమంది ఇండైరెక్ట్గా పిలిపించి మాట్లాడుతున్నారు, కొంతమంది ఇండైరెక్ట్ సిగ్నల్స్ ఇస్తున్నారు. చివరిలో చంద్రబాబు గారు ఫినిషింగ్ ఇస్తారనమాట. Thank you.